Namaste Maghuva lovers, welcome to Maghuva Boutique. ఇక్కడ మీకు ఒక స్పెషల్ బ్లౌజ్ డిజైన్ చూపిస్తున్నా. ఈ బ్లౌజ్ మెటీరియల్ వచ్చేసి ప్రీమియం బనారస్ ఫ్యాబ్రిక్ అండి. Modern computer work design, front buttons and chemki work కూడా ఉంది. చాలా స్టైలిష్ అండ్ ట్రెండీగా ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 350 మాత్రమే. ఫ్రీ డెలివరీ కూడా ఉంటుంది. అండ్ మీకు డిఫరెంట్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. మీరు మీ స్టైల్కి తగ్గట్టు కలర్ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఆర్డర్ చేయాలి అంటే ప్లీజ్ WhatsApp us. ఇంకా please subscribe to our channel for more exclusive collections and latest updates అండి. మగువా బొటిక్లో మీకు బెస్ట్ క్వాలిటీ అండ్ యూనిక్ డిజైన్స్ని లేటెస్ట్ ట్రెండ్స్తో ఆల్వేస్ రెడీగా ఉంటాయి. ఒకవేళ మీకు ఏమైనా పర్టిక్యులర్ డిజైన్ బ్లౌజెస్ కావాలంటే just send us the picture on our WhatsApp number. మీకు ఆ బ్లౌజ్ని డిజైన్ చేసి పంపిస్తాము. Thank you and happy shopping.